హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. అసలు ఎక్కువ కష్టపడకుండా పండుగ రోజు అమ్మవారికి ప్రసాదంగా కూడా ఇది వండొచ్చు. నేనైతే దీన్ని గోధుమ రవ్వతో చేశాను. డీప్ ఫ్రై చేయలేదు, అలానే శనగపిండి కూడా వాడలేదు కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఎన్ని తిన్నా కానీ ఏం కాదండి. సో రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. దానికోసమైతే నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. స్టవ్ని సిమ్లోనే ఉంచి గోధుమ రవ్వ అసలు కలర్ చేంజ్ అవ్వకూడదండి. జస్ట్ కొంచెం హీట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఒక 5 నిమిషాలు అంతే. సో ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో 3 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. మనం ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పులు వాటర్ తీసుకున్నాము. ఇక అందులోనే ఒక స్పూన్ వరకు కుంకుమ పువ్వు తీసుకున్నాను. కుంకుమ పువ్వు లేకపోతే మీరు ఫుడ్ కలర్ అయినా యూస్ చేయొచ్చు. వాటర్ మరిగిన తర్వాత కలర్ చేంజ్ అయ్యాయి, ఎల్లోయిష్గా అయ్యాయి అన్నమాట. సో తర్వాత బాగా మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుందండి. సో ఇలా ఉడికిన తర్వాత ఒక 5-6 యాలకుల వరకు దంచి వేసుకున్నాను. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే వేసుకోవచ్చు. సో మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక కప్పున్నర వరకు షుగర్ తీసుకున్నానండి. ఒక కప్పుకి కప్పున్నర అయితేనే షుగర్ సరిపోతుంది. మనం గోధుమ రవ్వను ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ అవుతుంది. అందుకే కప్పు గోధుమ రవ్వకి కప్పున్నర షుగర్ అయితేనే సరిపోతుంది. ఇంకా స్వీట్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మొత్తం దగ్గర పడే వరకు అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఒక 10 నిమిషాలకైతే మనకి గట్టి పడుతుంది. ఇందులోనే మనకి నెయ్యి అండి. మోతీచూర్ లడ్డు అంటేనే నెయ్యి. ఏ స్వీట్ అయినా కానీ ఎంత నెయ్యి వేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి, బాగుంటుంది కూడా. సో 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. ఇక గోధుమ రవ్వ అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. సో కొంచెం సేపటి తర్వాత ఇలా రవ్వ అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. సో ఇలా దగ్గర పడిన తర్వాత నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను, అది కూడా నెయ్యిలోనే. సో మీరు కూడా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టుకుంటే త్వరగా చల్లారిపోతుందండి. కొద్దిసేపటి తర్వాత మంచిగా రవ్వ అంతా చల్లారిపోయింది. ఇక హ్యాండ్స్కి అయితే నేను నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. బాల్స్ రౌండ్గా రావాలని, అలాగే ఫాస్ట్గా అవ్వాలంటే 2 హ్యాండ్స్తో చేస్తే ఈజీగా అవుతుంది. మీరు ఒక హ్యాండ్తో చేయగలిగితే సో మేనేజ్ చేయొచ్చు ఒక హ్యాండ్తో. సో నేను ఫాస్ట్గా అవ్వాలనేసి 2 హ్యాండ్స్తో చేస్తున్నాను. ఇలా మీడియం సైజులో బాల్స్ చేసుకుంటే నాకు ఒక కప్పు రవ్వకి బాగానే ఒక 25 to 30 వరకు అయ్యాయండి. సో వీటిని అయితే అమ్మవారి ప్రసాదంగా చేస్తే హడావిడి లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది.
సో మీరు తప్పకుండా ట్రై చేయండి. సో అలానే ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు అయితే చేసేసుకున్నాను నేను. సో ఒక ఫ్యామిలీకి అయితే ఇవి చాలా ఎక్కువ అండి. సో నేనైతే ఇక్కడ కలర్ కోసం కుంకుమ పువ్వు వాడాను, అందుకే ఇవి ఎల్లోయిష్గా వచ్చాయి. మీరు ఫుడ్ కలర్ రెడ్ అయినా యూస్ చేయొచ్చు. అప్పుడు మనకి బయట స్వీట్ షాప్లో దొరికే మోతిచూర్ లడ్డూలానే ఉంటాయి సేమ్ చూడడానికి. సో ఇవైతే చాలా హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.